దేశంలోని రైతులకు kendraprabhutvam గుడ్ న్యూస్ అందించింది. ఫిబ్రవరి చివరి వారంలో పీఎం కిసాన్ నగదు జమ చేసేందుకు సిద్ధమవుతుంది. ఈ మేరకు 22వ విడతగా రైతుల అకౌంట్లో 2000 జమ చేయనుంది. ఈ నెల చివరిలోగా పీఎం కిసాన్ నగదు అందించేందుకు కేంద్రం సిద్ధమైంది.
డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ద్వారా చెల్లింపులు చేయనుండగా ఇందుకు రైతులు తప్పనిసరిగా ఈ కేవైసీ చేయించుకోవాలని కేంద్రం ఆదేశించింది. ఈ కేవైసీ పెండింగ్లో ఉంటే pmkisan నగదు జమ కావని స్పష్టం చేసింది. దీంతో రైతులందరూ దీన్ని అప్డేట్ చేయించుకోవాలని సూచించింది. గత వాయిదాల ట్రెండ్ను పరిశీలిస్తే pmkisan నగదును ఫిబ్రవరి చివరి వారంలో తప్పనిసరిగా జమ చేయనున్నారని తెలుస్తోంది. 19వ విడత సొమ్మును ఫిబ్రవరి 24న విడుదల అవ్వగా 16వ విడత నగదును 2024 ఫిబ్రవరి 28న జమ చేశారు. ఇక 2023లో 13వ విడత pmkisan ఫిబ్రవరి 27న విడుదల చేశారు. గత సంవత్సరంలో విడుదల చేసిన తేదీలను చూసుకుంటే 22వ విడత తప్పనిసరిగా ఈ నెలాఖరులో జమ కానుందని తెలుస్తుంది. డీబీటీ ద్వారా నేరుగా రైతుల ఖాతాల్లో వీటిని విడుదల చేయనున్నారు. ఇక మీకు వస్తుందో రాదో ఎలా తెలుసుకోవాలంటే pmkisan అధికారిక వెబ్సైట్ పోర్టల్ ఓపెన్ చేయండి. లబ్ధిదారుల జాబితాపై క్లిక్ చేయండి. రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా, బ్లాక్, గ్రామం ఎంచుకోండి. ఆ తర్వాత సబ్మిట్ పై క్లిక్ చేయండి. అర్హత ఉన్న రైతుల పేర్లు కనిపిస్తాయి. ఇందులో మీ పేరు ఉండి కేవైసీ ప్రక్రియ పూర్తి చేసి ఉంటే pmkisan అకౌంట్లో పడతాయి. ప్రతి విడతకు ముందు లబ్ధిదారుల జాబితాను కేంద్రం అప్డేట్ చేస్తూ ఉంటుంది. అనర్హులను జాబితా నుంచి తొలగిస్తుంది. ఇటీవల కూడా కొంతమంది పేర్లను తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది.